మేము కూడా యేసు ప్రభు నామంలో దయ్యాలను వెళ్ళగొట్టేస్తాం అని అని అనుకుంటున్నారంట. కొంతమంది ఇలాగే చేస్తూ ఉంటారు. దయ్యాలు ఏం చేస్తే ఎగిరి మీద మెడకాయ వేసుకుంటాయి కొంతమందిని. మీరు చూడండి, ఎప్పుడైనా సరే కొంతమంది పాస్టర్ గారులను కూడా దయ్యాలు రే ఎవడరా నువ్వు అంటే ఎవరిని? పాస్టర్ గారిని. ఎందుకంటే వానిలో దేవుని ఆత్మ ఉండనప్పుడు అంటే. అదే కనుక దేవుని ఆత్మ ఉంటే సేవకుల్లో దయ్యాలు నోరు విప్పి మాట్లాడో, టపేలుమని పడిపోతాయి కింద. అపవాది కనుక ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంది అని అంటే అక్కడ దేవుని శక్తి లేదని అర్థం. చాలామంది దయ్యాల దగ్గర కూర్చొని ఇదే పనిగా, నువ్వు పోతావా లేదా, నువ్వు పోతావా లేదా, నేను పొమ్మంటున్నా పోతావా లేదా, నువ్వు నీ పేరేంటో చెప్పు, నీ ఊరు, ఇవన్నీ దాన్ని అడగాల్సిన అవసరం మనకు లేనే లేదు. దేవుని శక్తి ఉంటే ఇక దయ్యాలు అక్కడ నిలబడవు. సేవకుడికి ఎదురు తిరిగి దయ్యాలు మాట్లాడడానికి దేవుడు అధికారం ఇవ్వలేదు. దేవుడు కూడా అంటాడు, అది ఏదన్నా నోరు విప్పి మాట్లాడదామంటే యేసయ్య అనేవాడు ఓరకుండుమో అనేవాడు అంతే. నువ్వు నోరుముయ్ అని అర్థం దయ్యాన్ని. వీళ్ళు ఏం చేశారు తెలుసా? మేము కూడా దయ్యాలను వెళ్ళగొడతామని చెప్పి ఒక నలుగురు ఎద్దులు అంటోళ్ళు దయ్యాలు పెట్టిన వాళ్ళ దగ్గరకు వచ్చి ఏ ఏసునామము పో అన్నాడంట. ఇంట్లో గదిలో తలుపులేసి అదేం చేసింది తెలుసా? అందులో ఇద్దరిని ఎగిరి మెడక వేసుకొని వాళ్ళ లొంగదీసి గుద్దటం మొదలుపెట్టిందంట. ఇద్దరిని గుద్దటం మొదలుపెట్టిందంట. ఎంతమంది ఉన్నారు వాళ్ళు? నలుగురు ఉన్నారు. ఒక ఇద్దరు ఏం చేశారు తెలుసా? గబాలను తలుపు తీసుకుని పారిపోయారంట. ఇక ఇద్దరు దాని చేతి నిండా దొరికారు. వాళ్ళని ఏం చేసింది తెలుసా? ఒంటి మీద బట్టలు కూడా లేకుండా పీకేసి ఇక కుమ్మో కుమ్మో కుమ్మేస్తుంటే దెయ్యం దెబ్బలకు తట్టుకోలేక ఈ ఎద్దుల్లాంటి నలుగురు ఒంటి మీద గుడ్డలు కూడా లేకుండా వీధుల్లో పరుగులు పెట్టడం మొదలుపెట్టారంట. ఎందుకో తెలుసా? దేవుని ఆత్మ లేకపోతే దయ్యాలు తిరగబడతాయి. దేవుని ఆత్మ ఉంటే దయ్యాలు నిలబడవు, రోగములు ఉండవు. ఈరోజు మీరు ఏ కష్టంతో వచ్చారో సమస్త శ్రమల నుండి నా దేవుడు ఈరోజు మీకు విడుదలనివ్వబోతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మీకు అద్భుతం చేయబోతున్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో నవంబర్ నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. మిర్యాలగూడలో నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఖమ్మంలో నవంబర్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ పదియవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం. మాచర్లలో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
కాకినాడలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో November ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో November ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
నరసరావుపేటలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో November ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.